హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో అయితే మటన్ కైమా అండి. కైమా అంటే మటన్ ముక్కల్ని సన్నగా కట్ చేస్తారు కదా, దాంతో అయితే కూర చేశానండి. చూద్దామా ఎలా చేసామో. ముందుగా ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకోవాలి. అలానే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. నేనైతే చాలా సింపుల్గా చేస్తున్నానండి, ఎందుకంటే మాకు ఎక్కువ మసాలాలు అవేమి వేయను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, లైట్గా గరం మసాలా పొడి, అంతేనండి. కానీ ఇలా కూడా మీరు ఇలా ట్రై చేయండి. ఎక్కువ మసాలాలు వేసుకుంటే ఈ మధ్యలో ఎవరికి పడ్డం లేదు కాబట్టి మేమైతే లైట్గానే వేసుకున్నాము. చూసేయండి, ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి. అలానే ఉల్లిపాయలు అయితే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. అలానే 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఎందుకంటే మటన్ కదా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే దాని ఫ్లేవర్ బాగుంటుంది. అది చిన్న స్పూన్ అండి. ఏంటండి మసాలా తక్కువ అన్నారు కదా, అంత వెల్లుల్లిపాయ పేస్ట్ వేసారని అనుకోవద్దు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా వేగనిచ్చిన తర్వాత మటన్ కీమా కూడా వేసేసుకోవాలి. దాంట్లో కొంచెం పసుపు, అలానే ఉప్పు కూడా వేసుకోవాలండి. చాలా బాగుంటుందండి, ఇలా చేసుకోండి. నాకైతే చాలా చాలా ఇష్టం అండి మటన్ కైమా అయితే. మూత పెట్టుకుందాం. చూసారా, ఉడుకుతుంటే మంచి స్మెల్ అయితే వచ్చేసిందండి, నిజంగా చెప్తున్నా. ఇలా కలవబెట్టుకున్న తర్వాత ఒక 2 స్పూన్లు కారం అయితే వేసుకోండి. అంటే మటన్లో కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. అందుకని మేము పెద్ద స్పూన్ అది, అందుకని ఒక స్పూనే వేసాను. మటన్ ఉప్పు కారం కలుపుకున్నాం కదా, అప్పుడు కొంచెం తగినంత వాటర్ అయితే కొంచెం పోసుకోవాలండి. ఎందుకంటే అది కైమా ఉడకాలి కదా. వేడి వేడి అన్నంలోకైనా చపాతీలోకైతే ఇంకా చెప్పనవసరం లేదండి, చాలా బాగుండిద్ది చపాతీలోకైతే. మా అమ్మగారు అప్పుడు నేను ఒకసారి ఆపరేషన్ చేయించుకున్నప్పుడు మా అమ్మగారు తెచ్చిపెట్టారండి. అప్పుడు ఇష్టపడ్డాను దీన్ని నేను. అంతకుముందు నేను ఎప్పుడూ తినలేదు. పల్లెటూరులో కలబెట్టుకున్న తర్వాత కొంచెం గరం మసాలా పొడి అయితే వేసుకోవాలి. అలానే కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలండి. ఇంతే మసాలాలు, ఇంకేమీ వేయనవసరం లేదు. అందరూ ఇష్టపడితే వెల్లుల్లిపాయల రెమ్మలు కొంచెం ఎక్కువగా ఒలుసుకొని వేసుకోండి, అలా కూడా చాలా బాగుంటుంది. కాకపోతే మనం ఆపరేషన్ అవి ఏం చేసుకోలేదు కాబట్టి నేను ఇలా అయితే సింపుల్గా వండేసాను. సింపుల్గా ఉన్నా సరే కూర అయితే చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా కూర, చూసారా? చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా, నిజంగా చెప్తున్నానండి, చాలా చాలా బాగుండిద్ది కూర అయితే. మీరు కూడా ఇలా ట్రై చేసేసేయండి. Bye friends.